నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. సాలరీ వచ్చేసి ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఇస్తూ పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాలలో అయితే డ్యూటీలు అయితే ఉన్నాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి.